ఏపీలో జనసేన తరపున ప్రచారం చేయడానికి రెడీగా ఉన్నట్లు anchor anasuya చెప్పారు. pawan kalyan పిలిస్తే వెళ్తానని ఈ మధ్య ఓ ఇంటర్వ్యూలో తెలిపింది. సొసైటీలో సినిమాల ప్రభావం ఎక్కువగా ఉంటుందని, అలాంటి సొసైటీలో ఉంటున్న నాకు ఓ మంచి నాయకుణ్ణి ఎన్నుకునే బాధ్యత ఉందని అన్నారు. తాను చెబితే వినేవాళ్లు ఉండడం అదృష్టమన్నారు అనసూయ. పార్టీలతో పని లేకుండా మాట్లాడాలంటే pawan kalyan గొప్ప నాయకుడు అంటోంది anchor anasuya. ఆయన ప్రచారం చేయమని పిలిస్తే తప్పకుండా వెళ్తానంది. జబర్దస్త్ లో రోజా నాగబాబుతో పనిచేశాను, ఇద్దరూ క్లోజ్. ఒకవేళ ఇద్దరూ తమ పార్టీలోకి పిలిస్తే తాను మాత్రం మంచి నాయకుణ్ణే ఎంచుకుంటానని అన్నారు. అన్ని పార్టీల్లో లీడర్లు తనకు తెలుసంటోంది అనసూయ. pawan kalyan మంచి లీడర్ కాబట్టి అలాంటి వారిని ఎన్నుకోమని తాను వేరే వాళ్లకు చెబుతానని, వాళ్లు వినడం తన అదృష్టమని అంటోంది. వింటున్నారు కదా అని ఏది పడితే అది చెప్పను అని, తనకు రాజకీయాలంటే ఇష్టం లేదన్నది anchor anasuya. తన నాన్న పాలిటిక్స్ లో ఉండేవారని, ఆయన మానేయడానికి కూడా తనే కారణమని చెప్పింది.